T V triple nine news కి స్వాగతం. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విద్యార్థినితో సూళ్లూరుపేట బజార్ వీధుల్లో ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ రాష్ట్ర ఉపాధ్యక్షులు లోకేష్ పాల్గొని మాట్లాడారు. దేశంలో మహిళలకు రక్షణ కరువైంది. డెబ్బై ఎనిమిది ఏండ్ల మన స్వాతంత్ర భారతదేశంలో చిన్న పెద్ద ముసలి ముతకాని తేడా లేకుండా ఇవాళ కామాంధుల చేతుల్లో అత్యాచారానికి గురవుతున్నారు. మొన్న చూస్తే పశ్చిమ బెంగాల్ కలకత్తాలో విధులు నిర్వహిస్తున్నటువంటి ట్రైనీ డాక్టర్ మోదీపై అతి భయంకరంగా అత్యాచారం చేసి హత్య చేయబడ్డారు. ఇదే నా మన ప్రజాస్వామ్య దేశమని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ప్రకారం మన దేశంలో గంటకు నలుగురికి పైగా మహిళలు అత్యాచారానికి బలవుతున్న ప్రభుత్వాలకు చలనం కూడా లేని పరిస్థితి ఇది. ఇలాగే కొనసాగిస్తే రాబో రోజుల్లో మన దేశంలో రిపీట్ ఇది ఇలాగే కొనసాగిస్తూ ఉంటే రాబో రోజుల్లో మన దేశంలో పూర్తిగా మహిళలు అంతరించిపోయే రోజు వస్తుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేరస్తుల్ని బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలని ఇవాళ దేశవ్యాప్తంగా పీడీఎస్యూగా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా కార్యవర్గ సభ్యులు నరేంద్ర, సూళ్లూరుపేట అధ్యక్షులు వరప్రసాద్, సూళ్లూరుపేట కార్యవర్గ సభ్యులు అశ్వంత్, నిక్షిత్, విద్యార్థులు పాల్గొన్నారు.
That were throughout all over of India. Thank you.
దేశంలో మహిళలపై జరుగుతున్న దాడులను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గు మహిళలపై అత్యాచారానికి పాల్పడ్డాం, సిగ్గు మహిళలపై అత్యాచారానికి పాల్పడ్డాం. శిక్షించాలి నిందితులను వెంటనే, శిక్షించాలి నిందితులను వెంటనే, శిక్షించాలి నిందితులను వెంటనే.
రోజుల్లో మనకు ఏమాత్రం రక్షణ అయితే లేకుండా పోతుంది. డెబ్బై ఎనిమిదో స్వాతంత్రం కూడా వచ్చింది, కానీ మహిళలపై అత్యాచారాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళ వరకు ఏమాత్రం తేడా లేకుండా అయితే అలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు. దానికనేసి ఇలాంటివన్నీ అరికట్టాలనేసి పెద్దల వరకు తీసుకెళ్లాలనేసి, కానీ అలాంటి వాళ్ళు దొరికినా కానీ అలాంటి వాళ్ళని ఎవరు ఏమాత్రం ఏమి చేయలేకపోతున్నారు. అలాంటి వాళ్ళని తీవ్రంగా అయితే శిక్షించాలి. ఇంకొకరు అలా చేయాలన్నా కానీ భయపడాలి, అలా ఉండాలి. చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా కూడా తల్లిదండ్రులు అయితే భయపడుతున్నారు. ఎంత చదువు చదివినా బయట పంపించాలంటే వరకు తర్వాత మా బిడ్డ ఇంటికి వస్తాదా లేదా అనే భయపడుతూ ఉన్నారు మన తల్లిదండ్రులు. అట్లాంటివి ఇక్కడెక్కడ జరగకుండా ఉండాలంటే ఇంకా ముందుకు వెళ్ళాలి.
వాళ్ళైతే ఇంక ఇట్లాంటివి చేయకుండా ఉండాలనేసి మనమైతే ఇలాగా చాలా ర్యాలీలు చేస్తున్నారు. కానీ అట్లాంటివి ఇట్లాంటివి అయితే ఆగడం లేదు కదా.
Seventy eight ఈ seventy eight of Independence Day ఇన్ని జరిగినా కానీ మన లేడీస్కి అనేది ఏ రోజు కూడా స్వతంత్రం రాలేదు. కాబట్టి ప్రతి ఒక్క దానికి ఆడపిల్ల మీద ఎవరైనా చేయి వేసినా వాళ్ళకి ఎలాంటి శిక్ష ఉండాలి అంటే ఫ్యూచర్లో ఎవరైనా తలుచుకున్నా కానీ భయపడేటట్టు ఉండాలి.
అమ్మ అమ్మ ఒక్కరంతలైనా అరవ.
So we want justice for this incident. Not only this, wherever in India ఎక్కడ ఏది జరిగినా కానీ మన ఆడపిల్లలకి సంరక్షణ అనేది మనమే చూపించుకోవాలి, వేరెవరో వస్తారు అని కాదు. కాబట్టి మేము జస్టిస్ అడుగుతున్నాము. ఈ శిక్ష మీద మాత్రం నిందితులు శిక్ష పడేలా చేయాలి. So we want justice in all behalf of all girls students from no age gap.
V one V one V one.
మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటికే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ మన భారతదేశంలో మహిళలపైన అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కరెక్ట్గా రెండు రోజుల క్రితం కూడా తిరుపతిలో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయిని, హాస్టల్లో ఉన్నటువంటి అమ్మాయిని అక్కడ వర్కరు అత్యాచారం చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడే జస్ట్ న్యూస్లో వచ్చింది. సో ఎందుకు ఇలా జరుగుతున్నాయంటే చట్టాలు అనేటివి కఠినంగా లేవు. చట్టాలు ఎప్పుడైతే కఠినంగా ఉంటాయో అత్యాచారాలను ఆగుతాయి. ప్రతి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే హత్య చేస్తున్నారో ఈ అత్యాచారాలు చేసేటువంటి వారికి కొమ్ము కాస్తున్నారు. కాబట్టి మొదట వారి మీద చర్య తీసుకుంటే తప్ప ఇలాంటిది హత్య రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి. దీనికి ఉదాహరణ ఒకటి చెప్తున్నాను నేను. మనకున్నటువంటి పక్క రాష్ట్రంలో హైదరాబాద్లో ఇదే విధంగా అత్యాచారం జరిగితే సిపి సజ్జనార్ గారు వాళ్ళని తీసుకెళ్లి ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో మటుగా ఇంకా అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి పుట్టిన పిల్లల నుంచి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల ముసలోళ్ళ వరకు ఎవరిని కూడా వదిలిపెట్టడం లేదు. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమి కఠిన చట్టాలు తెచ్చి కఠినంగా శిక్షించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రగ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్సి ఆధ్వర్యంలో ఇవాళ సూళ్లూరుపేటలో కాలేజీలో ఉండేటువంటి అందరు మంది విద్యార్థుల్ని తీసుకొని ర్యాలీ నిర్వహించడం జరిగింది.
సార్ అయిపోయింది, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
కారణం మనం చూసుకున్నట్లయితే గత వారం పది రోజులకు ముందే స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మనం జరుపుకున్నాం. అదే రోజున మనకు వైద్యం పోసే డాక్టర్ పైన, జూనియర్ డాక్టర్ పై ఒక దుండగులు అత్యాచారానికి పాల్పడి అతి దారుణంగా చంపబడ్డారు. ఆమె కేసే కాదు, గత పదమూడు రోజు పదమూడు సంవత్సరాల క్రితం మనం చూసుకున్నట్లయితే నిర్భయ చట్టం, నిర్భయ కేసు అని ఢిల్లీలో ఒక మహిళల్ని ఒక మహిళని అత్యాచారం చేసి అతి దారుణంగా చంపబడ్డారు. మనం దాన్ని న్యూస్లో చూసి ఒరే మహిళలపై ఇలాగ జరుగుతున్న దాడులు అనే భయాందోళనకు మనం గురి అవుతుంటే అప్పుడు పడ్డ భయము ఇప్పుడు ఆ భయం ఎంత దూరం సాకి సోకిందంటే మన దేశం నుండి మన రాష్ట్రంలో, మన రాష్ట్రం నుండి మన జిల్లాలో, మన జిల్లా నుండి మన రా మన ప్రాంతంలోకి ఈరోజు మన ఇంట్లోకి మన పక్కింట్లోకి జొరబడే పరిస్థితి. ఆరేళ్ళ పాప నుండి అరవై ఏళ్ళు ముసలోళ్ళ దాకా వదలని పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, ప్రభుత్వ అధికారులు మారుతూనే ఉన్నారు, ప్రజాప్రతినిధులు మారుతున్నారే తప్ప ఈరోజు మహిళలు మహిళల తలరాత మారని పరిస్థితి. ఇదేనా నా డెబ్బై ఎనిమిది వేల స్వాతంత్ర భారతదేశంలో మహిళలకు జరుగుతున్న రక్షణ అని నేను ఈరోజు పీడిఎస్యుగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు పేపర్లో ప్రతిరోజు మనం పేపర్ తీసుకుంటే మొదటగా చదివే న్యూస్ ఏంటంటే ఈ ఏదైతే ఈ నేషనల్ క్రైమ్ రికార్డు ఉన్నది ఉందో గంటకి మన దేశంలో సుమారు నలుగురు పైగా అత్యాచారాలు పాల్పడుతున్నారు. అయ్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మీరు పక్క దేశాల నుండి పరిశ్రమలు తీసుకొస్తారు, పక్క పక్క దేశాల నుండి మీకు కావాల్సిన ముడుపుల దిగుమతుల్ని మేము పక్క దేశాల నుంచి మేక్ ఇన్ ఇండియా అని వినిపించే విధంగా మీరు రకరకాల దిగుమతులు చేస్తున్నారు తప్ప కానీ ఇక్కడ రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే పక్క దేశంలో మహిళలపై అత్యాచారానికి కానీ పాల్పడితే అక్కడ విధించే శిక్ష ఏందో తెలుసా? వెంటనే ఉరి తీయడం లేదా ఎన్కౌంటర్ చేయడం. మీరెందుకు ఇలాంటి చట్టాల్లో ఈ దేశంలో అమలు చేయడం లేదని కూడా ఈ సభముఖంగా మేము పీడిఎస్గా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది ఇలాగే సాగి ఇది ఇలాగే కొనసాగితే గతంలో భారతదేశంలో మహిళలు ఉండేవాళ్ళంట అనే రోజులు మనం చూసుకోవాల్సి వస్తుంది తప్ప మహిళలకి రక్షణగా పూర్తిగా పూర్తిగా నీరు గారిపోయే పని ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇంకనైనా మీ కళ్ళబొల్లి మాటలు పక్కన పెట్టి, ఇంకనైనా మీ రాజకీయ బుద్ధి పక్కన పెట్టి, ఇంకనైనా మీ అధికారాలను పక్కన పెట్టి మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఎవరైతే మహిళలపై అత్యాచారానికి పాల్పడతారో వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అని కూడా ఈరోజు మేము పీడిఎస్యుగా దేశమంతటా ప్రశ్నిస్తూ తిరుగుతూ ఉన్నాం. పీడిఎస్యు లోకేష్ జిల్లా కార్యదర్శి.